దివ్వె దీపం 2 ఇప్పటి వరకు 94 లక్షల లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్ అందజేత. లబ్ధిదారుల ఖాతాలో 714 కోట్లు జమ. తొలి విడత దీపం 2.0 పథకం సూపర్ సక్సెస్.
మంచి నీళ్ళు
సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పథకం అమలుపై ఆడబిడ్డల హర్షం. ప్రతి ఇంటా దీపం వెలుగులు నింపి కాంతులు పంట పండాలని ప్రారంభించిన దీపం 2 పథకం ఎలాంటి అవాంతరాలు లేకుండా సూపర్ సక్సెస్గా అయితే దూసుకెళ్తుంది. ఇందులో భాగంగా దీపం 2 పథకాన్ని కూటమి ప్రభుత్వం పక్కా ప్రణాళికతో అమలు చేసిందనమాట. ఇప్పటివరకు 94 లక్షల మంది దీన్ని అయితే ఉపయోగించుకున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈసారి పూర్తి బడ్జెట్ అయితే కేటాయించి మనకు మార్చి నుంచి దీపం 2 పథకంలో మళ్ళీ రెండో సిలిండర్కి అయితే అవకాశం ఇస్తున్నారన్నమాట. దీపం 2 పథకం కింద అర్హులైన కుటుంబాలు తమ మొదటి సిలిండర్ పొందడం కోసం 29 అక్టోబర్ 2024 తేదీ నుంచి 31 మార్చ్ 2025 వరకు బుక్ చేసుకునే అవకాశం అయితే కల్పించారు. అయితే ఇప్పుడు ఉచిత సిలిండర్ కావాల్సిన వారు సాధారణ పద్ధతిలో ముందుగా సొమ్ము చెల్లించవలసి ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లో బుక్ చేసిన 24 గంటల్లోపు, గ్రామీణ ప్రాంతాల్లో 48 గంటలలోపు గ్యాస్ డెలివరీ ఇస్తారు. ఆ తర్వాత సిలిండర్ డెలివరీ అయిన 48 గంటలలోపు చెల్లించిన పూర్తి సొమ్ము లబ్ధిదారుల ఖాతాలో జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు రెండవ సిలిండర్కి సంబంధించి ఏటా ఏప్రిల్ జూలై మధ్య 1, ఆగస్టు నవంబర్ మధ్య 2, మార్చి అంటే డిసెంబర్ మార్చి 1వ తేదీ అంటే 1 చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఈ ఏడాది ఏప్రిల్ నుంచి మళ్ళీ మొదలవుద్దని చెప్పేసి చెప్తున్నారనమాట. ఉచిత సిలిండర్ కోసం బుక్ చేసుకున్న తర్వాత దీపం 2 లబ్ధిదారులకు ఆయిల్ కంపెనీలు అయితే మెసేజ్లు అయితే వస్తాయి. ఆ తర్వాత డబ్బులు అయితే ఇస్తారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏప్రిల్ జూన్ మధ్యలో 1, ఆగస్టు నవంబర్ మధ్యలో 2, డిసెంబర్ మార్చి మధ్యలో మూడోది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ రెండో ఉచిత సిలిండర్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే వీరు ఏం చెప్తున్నారంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. అందుకే మనకు వీడియో చేయడం అయితే జరిగింది. మళ్ళీ రెండో ఉచిత సిలిండర్ ఎప్పటి నుంచి వస్తుందంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అందరూ కూడా బుక్ చేసుకోవాలన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.